టాక్స్ చెల్లింపుదారులకు తీపి వార్త. ఆదాయపు పన్ను శాఖ కొత్త నిబంధనను అమలు చేసింది. Central Board of Direct Taxes CBDT పన్ను చెల్లింపుదారులకు మరింత సౌకర్యాన్ని అందించడానికి ఆదాయపు పన్ను నిబంధనలలో మార్పులను అమలు చేసింది. దీంతో ఆదాయపు పన్ను చెల్లింపుదారులు సంతోషం వ్యక్తం చేశారు. కొత్త ఆదాయపు పన్ను టాక్స్ నిబంధనలు. పన్ను టాక్స్ చెల్లింపుదారులకు మరింత సౌలభ్యాన్ని అందించడానికి సిబిడిటి ఆదాయపు పన్ను నిబంధనలలో మార్పులను అమలు చేసింది. జీతం పొందే వ్యక్తులకు టీడీఎస్ టీసీఎస్ క్రెడిట్ని సులభతరం చేస్తుంది. తల్లిదండ్రులు ఇప్పుడు కొన్ని షరతులలో మైనర్ల కోసం టీసీఎస్ క్రెడిట్ని పొందవచ్చు. ఆదాయపు పన్ను ఆర్థిక చట్టం 2024 ద్వారా ఆదాయపు పన్ను చట్టం 1961 కింద సెక్షన్ 192లోని సబ్సెక్షన్ 2B సవరించబడింది. ఈ మార్పు ఫారం నం. 12B AA పరిచయంకి దారితీసింది. ఇది అవసరమైన సమాచారం యొక్క వివరణాత్మక ప్రకటనగా పనిచేస్తుంది. ఆదాయపు పన్ను చట్టం. ఉద్యోగులు ఈ ఫారంలో అవసరమైన వివరాలను తమ యజమానికి అందించాలి. కొత్త నియమాలు టీసీఎస్ క్రెడిట్ని పొందేందుకు ఖర్చు చేసే వ్యక్తులు కాకుండా ఇతరులను అనుమతిస్తాయి. ఉదాహరణకు, తల్లిదండ్రులు టీసీఎస్ క్రెడిట్ని పొందవచ్చు. సిబిడిటి మరొక వ్యక్తికి టీసీఎస్ క్రెడిట్ను క్లెయిమ్ చేయడానికి కలెక్టర్ పన్ను టాక్స్ వసూలు చేసే బ్యాంకు లేదా సంస్థకు డిక్లరేషన్ను సమర్పించాలి. ఈ డిక్లరేషన్లో క్రెడిట్ లబ్ధిదారుని పేరు, చిరునామా మరియు పాన్, క్రెడిట్ క్లెయిమ్ చేయబడిన చెల్లింపు వివరాలు ఉండాలి. పన్ను చెల్లింపుదారులు. గత దశాబ్దంలో ప్రత్యక్ష పన్నుల వసూళ్లు గణనీయంగా పెరిగాయి. 2023-24లో 19.60 లక్షల కోట్లు, 182% పెరుగుదల. 10వ తరగతి విద్యార్థులకు.